Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణలో బీసీ సమగ్ర కులగణన చేశారు. దాన్ని కానీ ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో, దీన్ని పొలిటికల్గా మైలేజ్లో మార్చుకోవడంలో బీసీలు ఇంకా యాక్టివ్గా ఉండాలి, అంత యాక్టివ్గా లేరు అనేది సీఎం కొంచెం అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది. దీని గురించి ఏమంటారు?
సరే, ఏది ఇప్పుడు వారి అభిప్రాయం తప్పేం కాదు. ఇంత పెద్ద సువర్ణ అక్షరాలతో రాయాల్సిన నిర్ణయాన్ని ప్రతి ప్రభుత్వం తీసుకున్నప్పుడు తప్పకుండా దాన్ని క్షేత్రస్థాయిలో ప్రజలకు ముందు తీసుకుపోయే బాధ్యత పార్టీ నాయకత్వందే.
రైట్. మూడు పాయింట్ ఒక శాతం మంది కులగణనలో పాల్గొనలేదని పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు మళ్ళీ చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని కొంత కొంతమంది దీన్ని రాజకీయంగా చూ ఇష్యూ చేస్తున్నారు అంటున్నారు, కులగణనలో పాల్గొనలేదు అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తున్నారు? పాల్గొనలేకపోయినా ప్రజలకు ఏం చెప్తున్నారు?
రేపు ఎవరైనా ఈ తెలంగాణ జనాభా లెక్కల్లో ఉండొద్దు అనుకునేటువంటి వాళ్ళందరికీ నేనేం చేయలేను. నిద్రపోయిన లేపచ్చు, నిద్రపోతున్నట్టు నటించడం లేపలేము. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను, ఒక్కసారి అవకాశం వచ్చింది, ఎవరైతే సమాచారం ఇవ్వలేదో మీరు స్వచ్ఛందంగా ఇచ్చే సమాచారం, బలవంతం లేదు, ఇవ్వండి. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, వాళ్ళు ముందు స్వచ్ఛందంగా ఇందులో పాల్గొనాలి. ఏ బీజేపీ వాళ్ళు ఉన్నారో అక్కడ దాన్ని కంప్లీట్గా ఆపోజ్ చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు అఫిడవిట్ వాళ్ళు స్పందించాలి. బీసీ సంఘాలు మేధావులందరూ ఈ అవకాశాన్ని వినియోగించి మిగిలిపోయిన వాళ్ళందరినీ సమాచారం ఇచ్చే విధంగా జనాభా లెక్కల్లో లెక్క పెట్టే విధంగా ఉండేటట్టుగా చేయమని కోరుతాను.